Hi friends, welcome back to our channel Suma vlog 8587 అండి. ఈరోజైతే మా మరదలకి ప్రాంక్ కాల్ చేస్తున్నాను. నేనైతే ఊరికి వచ్చానని చెప్పి కాల్ అయితే చేస్తున్నాను. ఊరికైతే వెళ్ళలేదు నిజంగా. వాళ్ళు ఏం చేస్తారో లైవ్లో చూడండి. చెప్తాను.
ఇవి రేషన్ బియ్యమేనా?
అది చెప్పాడు వచ్చి.
హలో హలో రే, నేను కలిగిరికి వచ్చినారా?
హలో. వదినా. ఆ, ఆ, కలిగిరికి వచ్చిందా? చేసి రాబండి ఆ సుమలతది. వచ్చినవా?
వచ్చినా
నిజంగా వీళ్ళు బండి వేసుకొని వస్తారు మరి.
వచ్చినారా నిజంగానే కలిగిరికి వచ్చినా.
ఎక్కడికి వచ్చావు అక్క? అక్కు అక్క,
చెప్పురా.
ఎక్కడ అక్క? కనీసం ఏదో అక్క.
కలిగిరి పిన్నోళ్ళ ఇంటికి వచ్చారా?
ఆహా, అట్నా?
అట్టనే.
సరేలే.
నిజం
అదొక పిసది. నువ్వు ఆ పిస ఆన్ చేసిన మా అమ్మ అందరిని మెత్తి కరబెడతావు. మాట్లాడు.
జోక్గా చెప్తున్నావా? సీరియస్ ఉండే టైంలో ఏం చేయట్లా, ఊరక నిజంగా వచ్చావేమో అనుకున్నాలే నేను.
లేదురా. ఓయమ్మ, వచ్చినారా నిజంగానే?
వస్తామని.
కావాలంటే ఇదిగో దేవేంద్ర పిన్నితో మాట్లాడు మనం.
ఆహా కాదు, ఉండు, వీడియో కాల్ చేస్తా ఉండు.
మనం ఎట్టు లేదుగా.
అయ్యి అంట.
వాడికి తెలీదా మరి ఇప్పుడు దాకా?
అక్కో.
వాడికి అర్థమయ్యే.
అక్క.
హలో,
ఏం రాలేదులే, వస్తే నువ్వు నవ్య ఫోన్ నుంచి ఎందుకు చేస్తావు కానీ అది గుర్తొచ్చింది.
అందుకనే నవ్య కూడా వచ్చింది.
నవ్య రాలేదే రాదు, ఆడ ఆల్రెడీ అన్న నవ్వుతున్నారు కదా.
అందరు వచ్చిన అంటుంటే బండి మీద.
అంత సీన్ లేదులే కానీ
నిజంగానే వచ్చినవి.
సరేలే. ఇదిగో ఈడ ఆల్రెడీ ఇక్కడ కొట్లాట జరుగుతుంది అన్నల తమ్ముడు మధ్య.
హలో, ఏం చేస్తున్నారా? ఇక్కడేమో వర్షం పడుతుంది. నేను నవ్య ఏమో ఇదిగో ఇక్కడ శివాలయం దగ్గర ఉన్నాము. నిజంగానే నిజమే, వర్షం పడుతుందిగా. మా పడట్లేదు, మా చేస్తే పడట్లేదు అన్నాడు. మళ్ళీ లేదా బండి ఉందా? మరి బస్ స్టాండ్ పంపిస్తావా? బండికి పంపిస్తా, పంపిస్తా. నిజమే అక్క, వచ్చిన అంటే చూడు. ఇప్పుడే బస్సు దింపేసిపోయింది, నెల్లూరు బస్సు. అయ్యా, ఇది తెలియదే, 5 గంటలకి బస్సు 6 గంటలకి వేసిన, కానీ మళ్ళీ వాడు నవ్య వాళ్ళ ఫ్రెండ్ అడిగితే ఉంది అన్నాడు. మళ్ళీ మామ ఏంటంటే మీ ఇద్దరు ఉండలే, మళ్ళీ వస్తాను ఎందుకు అన్నాడు. అందుకని మనకి మనీ స్పీకర్ ఆన్ చేసావా? ఆఫ్ చేసావా? స్పీకర్ ఆపు. ఆపావా? నువ్వు రాకుండా అటు ఇటు కాల్ చేయరా? నేను అలా ఉమాతో వాడుకుంటా. బండి తాళం దొరకలేదు, అది దొరకలేదు, ఇది దొరకలేదు. సో అందుకని ప్రాంక్ కాల్ చేద్దాం ఉమా మీద. ఎలాగో ఈరోజు రావాలనుకున్నాం కలిగిరికి, పక్కన పెళ్ళి ఉంది కదా నాగిరెడ్డిపాలెంలో, ఆ పెళ్ళికి వస్తున్నాము ఉమా అని చెప్పిన నేను. ఇప్పుడు ఉమాకి మేము వచ్చినట్టు చెప్పిన, అంటే మేము రాలా, చీకటి వర్షం పడుతుందని రాలేదు, రేపు పొద్దున్నే వస్తాం. అందుకని ఇంకా ఉమాకి వచ్చినాము, తమ్ముని పంపించమని చెప్పి ప్రాంక్ కాల్గా చేస్తున్నాం అనమాట. నువ్వు ఊర్లో కాసేపు అటు ఇటు తిరుగు,
బండి ఉందా వాడుకో?
అమ్మకు కూడా నేను చెబుతాలే. ఏంది ఉమా వాడు రానంటున్నాడు? ఉమా ఏంది వాడు రానంటున్నాడు? మేమేమో ఈడ వర్షంలో తడుస్తున్నాం.
రమ్మంటుంది నువ్వేందంట?
వాడు రాడంట. నేను రాను పోమ్మా, ఈ టైంలో నడుచుకుంటారండి, నువ్వు నవ్య ఇద్దరు ఉన్నారు కదా.
రేపు ఇప్పుడు ఏం మాట్లాడు నువ్వు? ఏం మాట్లాడు నువ్వు? అక్కే శివాలయం కాడ ఉందని చెప్తుంది.
లేదు.
శివాలయంలో ఉన్న అమ్మ మామయ్య కూడా ఉన్నాడా శివాలయంలో? అదే.
మా పిన్ని ఏందో అంటుంది.
ఈ టైంలో సరిగ్గా రారా?
ఇక్కడైతే మా ఆయన మాట్లాడేసరికి వాళ్ళకి డౌట్ వచ్చేసింది, అందుకని చెప్పేసి మీరు రాలేదని చెప్పేశారు. కనుక్కున్నారండి మేము ఫ్రాంక్ కాల్ చేస్తున్నామని చెప్పి.
కందుకూరు నుంచి. కందుకూరు నుంచి.
కలిగిరి నుంచి అదే హే శివాలయం దగ్గర నుంచి వాడు రమ్మని చెప్పు మణిగాడికి అని చెప్తున్నాడు.
ఆహా.
అది వస్తుండ్రా లేకపోతే నువ్వన్నరా?
వస్తున్నా, ఫ్లైట్ వేసి పంపిస్తా.
ఫ్లైట్ అయితే ఆ ల్యాండ్ అవ్వదేమోలే ఉమా.
అయిద్ది అయిద్ది అయిద్ది.
అయిద్దా?
ప్లాన్ చేసుకున్నాంలే.
సరే అయితే నేను ప్రాంక్ కాల్ చేస్తున్నా రేపు పొట్టిదానా.
ఆ.
రేపు పొద్దున్నే వస్తాంలే.
సరే కొత్త మీరు పొద్దున్నే వచ్చేది నిజమేనా?
బండి మీద రావాలి అనుకుంటున్నాము, మరి ఎట్లా అవుతుందో.
ఆ,
వర్షం పడితే బండి మీద రాము, బస్సుకు వస్తాం.
ఆ.
ఇంకా అక్కడ నుంచి ఇంకా అందరం కలిసిపోదాం, నువ్వు రెడీ అవ్వు ఉండు మేము. సరే అండి, ఫ్రాంక్ కాల్ అనుకున్నాము, జస్ట్ అది ఫన్గా అయిపోయింది. ఎలా ఉందో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మా తమ్ముడు అయితే కనిపెట్టాడు కదా, ఏది మా తమ్ముడు అయితే కనిపెట్టేశానండి. ఇక అది ఫ్రాంక్ కాల్ కాస్త కామెడీ కాల్ అయితే అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దు. ఫస్ట్గా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Okay, bye, good night, see you.